Hi guys, welcome to Yashwin fourteen twelve cooking channel. ఈరోజు మన ఛానల్లోను బెండకాయ కూర గ్రేవీ పెట్టి ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో మనకి తగినంత ఆయిల్ అనేది వేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు ఎండుమిర్చి, ధనియాలు కూడా వేసుకోవచ్చు. దీంట్లో ధనియాలు కూడా వేయించుకోవచ్చు, కానీ ధనియాలు లేక నేను ధనియాల పౌడర్ వాడుతున్నాను. ధనియాలు ఉన్న వాళ్ళు దీంట్లో ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఆయిల్ తీసుకొని వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేసుకుని వేయించుకొని దీంట్లో మనం సన్నగా తరిగుంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు మనం బాగా సన్నగా తరిగించుకున్న, బాగా చిన్న చిన్న ముక్కల కింద బాగా సన్నగా తరిగించుకున్న ఆ ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసి దాన్ని మనం లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. పచ్చిగా ఉండకూడదు, పచ్చివాసన అంతా పోయి లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. చూసారా, గోల్డెన్ షేడ్ వచ్చేసింది, లైట్ గోల్డెన్ షేడ్. ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాం మనం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లను కొబ్బరి ముక్కలు వేసుకున్నాం. అలాగే ఎండుమిర్చి, జీలకర్ర వేయించుకున్నాం కదా, అవి వేసుకున్నాం. వేసుకుని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వెల్లుల్లి వేయించుకున్నాం కదా, వీటిని కూడా చల్లార్చుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని దీనిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించి ఆ గిన్నెలో తగినంత ఆయిల్ అనేది వేసుకుందాం. వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూను జీలకర్ర, తరుగుంచుకున్న బెండకాయ ముక్కలు ఇవి బాగా బాగా వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత చూసారు, ఇంకా పసుపు కొద్దిగా వేసుకుంటున్నాను, పావు స్పూను వేసుకొని ఇవి బాగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత మనం ఏదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నామో పేస్ట్, ఆ పేస్ట్ని మనం ఈ ముక్కల్లో వేసుకోవాలి. చూసారుగా, మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాం కదా ఇంతకు మనం, అది ఆ పేస్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ పేస్ట్ ముక్కలు బాగా కలిసేటట్టు బాగా తిప్పుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్ళు అనేది వేసుకోవాలి. ఉప్పు రుచికి తగ్గ ఉప్పు వేసుకున్నాను, మీరు కూడా మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి. దీంట్లో కొద్దిగా వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం.
ధనియాల పౌడర్ ఒకటిన్నర స్పూను ధనియాల పౌడర్ వేసుకున్నాను. ధనియాలు ఉన్నవాళ్ళు, నా దగ్గర ధనియాలు లేక ధనియాల పౌడర్ వాడుతున్నాను. ధనియాలు ఉన్నవాళ్ళు ఎండుమిర్చితో పాటు వేయించుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ధనియాలు లేక ధనియాల పౌడర్ అయితే నేను వేసుకుంటున్నాను ఈ గ్రేవీలోను. కారం తగినంత కారం వేసుకొని శుభ్రంగా కలుపుకొని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. గుమగుమలాడే బెండకాయ గ్రేవీ బెండకాయ కూర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ కూరను ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Thanks for watching.